హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మీ ముందుకి ఒక కొత్త స్టోరీతో అయితే వచ్చాను. ప్రతి ఒక్క ఊరికి ఒక కథ ఉంటుంది. ఈరోజు మా ఊరి కథతో మీ ముందుకైతే వచ్చాను. వినడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే కథలోకి వెళదాం. మాది ఒక చిన్న పల్లెటూరు. మా గ్రామం పేరు గోపాలపురం. మా ఊరికి చివరన ఒక చెరువు ఉండేది. దానికి ఆనుకొని ఒక చిన్న బావి ఉండేది. ఆ బావి దగ్గర ఏం జరిగిందో తెలుసుకునే ముందు ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూసి మీకు వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి నాకు హై పాయింట్స్ అయితే ఇవ్వండి. ఇక కథలోకి వెళితే ఆ బావి దగ్గర ఏం జరిగిందో తెలుసా? 6 ఏళ్ల చిన్నారి ప్రాణం తీసింది ఆ బావి. అసలు ఏం జరిగిందంటే, 25 ఏళ్ల క్రితం అక్కడ ఎంతో ఉత్సాహంగా ఉండేది. మా ఊరి వాతావరణంలో ఎంతో సందడిగా ఉండేవాళ్ళు. ఎవరైనా కానీ అక్కడే మంచినీళ్ళు తీసుకునేవారు. ఆ బావిలో నీటినే అందరూ తాగేవారు. కానీ అనుకోకుండా ఒకరోజు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్దలందరూ ఆ బావిలో నీళ్లు చేదుకొని ఇంటికి తీసుకెళ్తుంటే చిన్న పిల్లలు, వాళ్ళకి ఏమీ తెలియని వయస్సు అది, అక్కడ దగ్గరలో ఆటలాడుకుంటూ ఆటలాడుకుంటూ ఒక చిన్నారి పాప చాలా అందంగా ఉంది. 6 ఏళ్ల వయస్సులో ఉంది. తను ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి ఆ బావిలో పడిపోయింది. అంతే, ఊరి జనం ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఏమి జరిగిందో కళ్ళు మూసి తెరిచేలోగా పాప ప్రాణాలు విడిచేసింది. తర్వాత మెల్లగా పాపను బయటకు తీద్దామని ప్రయత్నం చేశారు. కానీ వారి ప్రయత్నాలు విఫలం. ఎందుకో తెలియదు, వారు ఆ పాపను బావిలోనే వదిలేయడం జరిగింది.
దాని తర్వాత ఆ రోజు నుంచి ఆ బావిని మూసేశారు. ఆ బావికి ఎప్పుడు కూడా ఎవ్రీ అమావాస్య రోజు ఆ బావి దగ్గర వెలుతురు వెలిగించాల్సి ఉంటుంది. ఎందుకంటే తన ఆత్మకి శాంతి చేకూరాలని. అయితే ప్రస్తుతం ఆ ఊరిలో మరొక సంఘటన అయితే జరిగింది. అదేంటంటే పక్క ఊర్లో ఉండే లత, తను ఉద్యోగరీత్యా టీచర్గా పనిచేస్తుంది. అయితే తన ఫ్రెండు మా ఇంటి పక్కనే ఉంటుంది. తన కోసం అర్ధరాత్రి టిఫిన్ పట్టుకొని ఆ సమయంన అక్కడి నుంచి బయలుదేరింది. బయలుదేరగానే ఏమీ ప్రాబ్లం కాలేదు. కానీ ఆ బావి దగ్గరికి రాగానే వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. మొత్తం ఈదురుగాలులు, చిన్న చిన్న వర్షం కూడా పడడం మొదలైంది. తాను భయపడుతూ భయపడుతూ ఆ బావి దాటగానే సడన్గా ఆ బావి దగ్గర ఒక్క బొమ్మ కనబడింది. ఇదేంటబ్బా, ఈ బొమ్మ ఎక్కడిది అని తను అటు ఇటు పైకి కిందకి నలువైపులా దిక్కులు దిక్కులు చూసింది. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. తను భయంతో ఆ బొమ్మనే చూడసాగింది. అప్పుడే వెనక నుంచి ఒక చిన్నారి వాయిస్, అక్కా నన్ను బయటకు తీయు, నాకు చాలా భయంగా ఉంది, చాలా చలిగా ఉంది, నేను నీటిలో తడిసిపోయాను, 25 సంవత్సరాల నుంచి నేను ఈ బాధ అనుభవిస్తున్నాను అని ఒక్కసారిగా వెనుకన శబ్దం వినబడింది. వెంటనే వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ఒక్క 6 ఏళ్ల పాప తెల్లటి డ్రెస్ వేసుకొని తన ముందు నిలబడి ఉంది. ఆ పాపను చూసిన ఈ టీచర్ అమ్మ ఆమె ఎవరా అని దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేసింది. కానీ అప్పుడే ఆ చిన్నారి, కింది నుంచి తల పైకి లేబట్టబోతుంది. ఆమె ముఖం చాలా క్రూరంగా వికృతంగా మారబోతుంది. అంతలోనే అది గమనించిన టీచరమ్మ ఒక్క అడుగు వెనక్కి వేసింది. అలా, అక్కా నువ్వు నా కోసం రాలేదా? నా కోసమే వచ్చావు కదూ, నువ్వు ఇక్కడే ఉండి తీరాలి, నాతో పాటే ఉండి తీరాలి అని మాట్లాడేసరికి లగెత్తరో ఆజాము అనుకొని ఒకే ఉదుటున వెంటనే తన తిరుగు ప్రయాణం లంకెత్తుకొని పరుగో పరుగు అని వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది. ఈ విషయం తన ఫ్రెండ్కు తెలిసిన మరుసటి రోజున గ్రామస్తులు ఎంతో భయపడిపోయారు. కానీ 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి ఆమెకైతే దీపం అయితే పెట్టడం జరుగుతుంది. ఇది మీకు ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని రియల్ హర్రర్ స్టోరీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. Thank you for watching our videos.